మీకు ఫ్రీక్వెంట్గా జలుబు చేస్తుందా, దగ్గు, ఎలర్జీస్ అస్సలు తగ్గటం లేదా, పిల్లలకి కూడా ఊరికే ఫీవర్స్, జలుబులు వస్తున్నాయి అంటే మెయిన్గా అవి డస్ట్ మైట్స్. అవి ఎక్కడ నివసిస్తాయి అంటే సోఫాలు, పరుపులు, దిండు గలీబులు అలా అన్నమాట. మనం ఎంత నీట్గా ఉంచుకున్న చాలామంది సోఫాస్ మీద ఇంకో కవర్స్ వేయటం అలా చేస్తారు. అలా ఏమి చేయక్కర్లేదండి. చక్కగా మనం ప్రతి సంవత్సరం ఇలా వాష్ చేయించుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంటుంది ఏంటి అంటే ఇలా సర్ఫ్ అంటే కెమికల్స్ తోటి అంటే తడితోటి క్లీన్ చేయటం వలన ఈ సోఫాలు తర్వాత దిళ్ళు పాడైపోతాయేమో, ముద్దలు ముద్దలు అవుతాయేమో అని చాలామందికి డౌట్. అలా ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ సర్ఫ్ వాటర్తో పెట్టి నానబెట్టినాక ఇలా లిక్విడ్స్, మంచి లిక్విడ్స్ వాడతారు. సో దా అది పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇమీడియట్గా మనకి డస్ట్ అనేది రిమూవ్ అవుతుంది. మరి నీళ్ళల్లో కలిపి పెడతారు. ఇలాంటి స్ట్రాంగ్ బ్రష్ తోటి బాగా రుద్దుతారు. రుద్దేసరికి ఏమవుతుందంటే డస్ట్ ఎక్కడికక్కడ వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఇలా ఈవిడేం చేస్తుందంటే ఆ లిక్విడ్స్ అన్నీ పోసుకొని ఇలా నానబెడుతుంది. ఆ లిక్విడ్స్ కూడా మనం ప్రైవేట్గా మనం బుక్ చేసుకుంటే మనం నమ్మలేం కాబట్టి అర్బన్ కంపెనీ ద్వారా బుక్ చేసుకుంటే ఏంటంటే వాళ్ళు వర్క్ పూర్తిగా ఎలా చేయాలో మనకి ఆ ప్రైజ్లో అలా ఇస్తారు. సో అందరినీ కూడా నమ్మలేక నేను అర్బన్ కంపెనీనే బుక్ చేస్తాను. సో ఆ లిక్విడ్స్ కూడా ఫోటో వాళ్ళు ఏం వర్క్ చేశారు ఏంటి అనేది వాళ్ళకి పెట్టిన తర్వాతనే మనకి వర్క్ స్టార్ట్ చేస్తారు. అందుకని మంచి లిక్విడ్స్ అర్బన్ కంపెనీ నుంచి వీళ్ళు కొనుక్కొని వీళ్ళు మనకి అప్లై చేయాలి. లేదంటే మామూలుగా సర్ఫ్ పెట్టేస్తారు, టైడ్ సర్ఫ్ ఏదో ఒక లిక్ వీల్ సర్ఫ్ లేదా ఏదో ఒక షాంపూనో పోసేస్తారు. వాటి వల్ల మురికి పోదు. సో ఇవేంటంటే ఆమ్వే లాగా కొంచెం ఎక్స్పెన్సివ్ లిక్విడ్స్ అనమాట. కార్పెట్ క్లీనింగ్, తర్వాత thick fabric cleaning, sofa cleaning, ఈ లిక్విడ్స్ అనేవి సపరేట్గా చేస్తారనమాట అర్బన్ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తీసుకొని వీళ్ళు వర్క్ చేస్తారనమాట. సో ఏంటంటే ఇదేమో బట్టలు ఉతికే బ్రష్ లాంటిది. తను అలా పెట్టిన తర్వాత దీంతో బాగా రుద్దుతారు. రుద్దేసరికి అక్కడికక్కడే మనకి చూడొచ్చు ఆ మురికి అనేది ఎలా వెళ్ళిపోతుందో. ఇది హై ప్రెషర్ తోటి క్లీన్ చేస్తుంది కాబట్టి ఇంకా ఎక్కడన్నా ఎక్స్ట్రా మురికి ఉంటే అలా స్ప్రే చేస్తారనమాట. మనం కూడా కొంచెం చూసుకుంటూ ఎక్స్ట్రా ఎక్కడన్నా మురికి పోలేదు అంటే కనుక మనం క్లీన్ చేయించుకోవచ్చు. సో దా సోఫాలకున్న దిళ్ళు గలీబులు కూడా పిల్లోస్కి కూడా ఇలా క్లీన్ చేస్తున్నారు. సో మొత్తం అయినాక మనకు ఒక చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఇలా తడి తడిగా ఉంటే పాడవుతుందని. పాడు కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే vacuum, high pressure vacuum cleaner తోటి బాగా లాగేస్తారు. సో తడి మొత్తం వెళ్ళిపోద్ది. సో ఈ క్లీన్ చేసిన తర్వాత టూ అవర్స్కి మొత్తం మనకి సోఫా అనేది డ్రై అయిపోద్ది. అసలు గుమగుమలాడుతూ ఫ్రెష్గా మనకి తెలుస్తుందండి. మరి చిన్నపిల్లలు ఉన్న చోట లేదా పెద్దవాళ్ళు ఉన్న చోట అయితే పేషెంట్స్ ఉన్న చోట ఎవరైనా హాస్పిటలైజ్డ్ అయినా సరే వచ్చే ముందు ఇలా అన్నీ ఇంట్లో క్లీన్ చేసుకోవాలండి. చేసుకుంటే కనుక వాళ్ళకి డస్ట్ మైట్స్ ఇవన్నిటి నుంచి బోల్డ్ వేల రకాల బ్యాక్టీరియా ఉంటాయండి ఇవి దిళ్ళకి వీటికి. ఇక్కడే పడుకోవటం, ఇక్కడే తినటం చేస్తారు చాలామంది. సో అవన్నిటి నుంచి విముక్తి పొందొచ్చు. చిన్నపిల్లలు ఉంటే సంవత్సరానికి రెండు మూడు సార్లు చేయించుకోవాలి. ఇట్లా పెద్దవాళ్ళు ఉన్న పేషెంట్స్ ఉన్నా ఎక్కువగా చేయించుకోవాలి. అలా లేదు అంటే కనుక ఇయర్లీ వన్స్ చేయించుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా కొత్త సోఫాల్లాగా చేసేస్తారు. సో ఈ విధంగా నేను అర్బన్ కంపెనీలోనే బుక్ చేసుకుంటాను, ఎందుకంటే ఆ నాణ్యత కోసం, ఆ సేఫ్టీ కోసం. జనరల్గా వాళ్ళు నంబర్లు ఇచ్చినా కూడా నేను విడిగా వాళ్ళని బుక్ చేయను, అర్బన్ నుంచే బుక్ చేసుకుంటాను. సో స్టాండర్డ్స్ ఎంతవరకు వాడాలో అంతవరకు వాడతారు. సో వాళ్ళకు కూడా దాని ద్వారా ఆదాయం వస్తుంది. సో మనం ఎయిట్ హండ్రెడ్ ఇస్తే అందులో వీళ్ళకి ప్రాఫిట్ త్రీ హండ్రెడ్ ఏం ప్రాఫిట్ ఇస్తారు, మిగతా అంతా అర్బన్ కంపెనీ డిటర్జెంట్స్కి వాటికి వెళ్తుంటాయి అన్నమాట. సో ఈ విధంగా మనం కూడా ఇంటిని శుభ్రం చేయించుకోవాలండి. చేయించుకుంటే ఆరోగ్యంగా ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆరోగ్యంగా ఉంటారు. మరి ఇట్లాంటి యూస్ఫుల్ వీడియోస్ చూస్తున్నందుకు, వీడియోస్ అంతం చూసినందుకు thank you so much. నేను ఇంట్లో చేపిచ్చేవే వీడియో చేస్తానండి, ఎక్కడికో తీసుకెళ్ళి ఏదో చేసి ఏదో కాదు. యూస్ఫుల్ వీడియోస్ తెలియని వాళ్ళకి తెలిసేటట్టుగా నా వీడియోస్ ఉంటాయి. Thank you so much అందరికీ.